ఇంకా సరే రే కింద ఏం కర్ర ఎత్తవారని అయిపోతే రెండు సార్లు తీసేటవా?
ఎలాగ ఎలాగ తీసాను తీసాను. ఇంకా పొగాకు అయిపోయిందిగా.
చేసుకుంటారు కర్రలా కర్రలు ఆ రెండు కట్టలు వెళ్తుంది బాబాయ్.
బేరలు అయితే ఇయ్యే ఫ్రెండ్స్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. పుల్ల అయితే ఇక్కడ తోలుకుని బేరం ఎక్కించుకున్నాక కాలుస్తారు. హైట్కి లోపల పొగాకు అనేది ఎల్లో కలర్లో వస్తుంది.
వంకాయలు అయిపోయేవా నాలుగు
మా బేరన్ కాడ డ్రైవర్ దాదా అయితే పెద్దేం ఫ్రెండ్స్, గోదావరి గోదావరి పక్కన పెద్దేం. కుర్రోడు అయితే ఈరోజు తాతగారు నీట్గా బంగాళదుంపల కూర అయితే వండుతున్నాడు వేడివేడిగా. పొద్దున్నే వాతావరణం మట్టుకి తుఫాన్ అనుకుంటా, చల్ల చల్లగా ఉంది. ఇక్కడ కుర్రోడు అయితే ఉల్లిపాయలు వేసాడు, ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయి. ఇంక ఈ రెండు నెలలు బేరల కాడే, ఇంకా వీళ్ళకి ఇల్లు ఇల్లు అనగా ఏదనగా ఇదే టైంపాస్ అయిపోద్ది.
అలా కొట్టేసాం.
అయ్యో బంగాళదుంపలు కోసినాయి పసుపు వేస్తున్నామంటే
వీడియో తీస్తున్నాడయ్యా.
ఆ,
ర్యాష్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే మా మేస్త్రి అయితే మొత్తం నీట్గా చేస్తున్నాడు.
ఎవరు బయటకు వస్తలేదా?
Hi friends, welcome to our my channel. నేను మీ పండుగడు విలేజ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏకం ముందటవా లేదా వద్దా?
ఈ దింపిన బ్యాలెన్స్ సరుకు అయితే ఇక్కడైతే కట్టల కింద కట్టి దాచాం ఫ్రెండ్స్.
బత్తాయన్నా బాగా బత్తాలా చేసేది. ఎవరిని?
ఇది సరుకు. దీంట్లో గేడింగ్ అనేది చేస్తారు. ఈ నలుపుకున్నది ఒకటి, ఈ బాగా ఎల్లో కలర్ది ఒకటి. ఇది నెంబర్ వన్ అంటారు, ఇది నెంబర్ టూ అంటారు. దీన్ని గేడింగ్ చేస్తారు ఇంటికి చిల్లగా ఆడవాళ్ళు.
అది వచ్చిందే.